ప్రేమకు వయసుతో సంబంధం లేదు, పెళ్లికి కూడా వయసుతో సంబంధం లేదు. ఎవరైనా హీరో కానీ సెలబ్రిటీ కానీ తనకంటే ఎక్కువ వయసున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్న ప్రతిసారి ఈ సామెత వినిపిస్తూనే ఉంటుంది. తాజాగా akkineni akhil విషయంలోనూ ఇదే కామెంట్ను అన్వయించుకోవచ్చు. ఎస్, మీరు అనుమానిస్తున్నది కరెక్టే. akkineni akhil కంటే అతడు పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి Zainab Ravdjee వయసే చాలా చాలా ఎక్కువ. ఇంతకీ వీళ్ళిద్దరి మధ్య ఎన్నేళ్ల వయసు గ్యాప్ ఉంది? ఇద్దరికి అసలు ఎక్కడ పరిచయం ఏర్పడింది? ఎలా ప్రేమలో పడ్డారు? akkineni akhil నుంచి పెళ్లి ప్రపోజల్ వచ్చిందా, లేక ఆమె నుంచే పెళ్లి ప్రపోజల్ వచ్చిందా? అసలు ఎవరి Zainab Ravdjee? ఆమె తండ్రి ఎవరు? ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో ఆమె తండ్రికి లింక్ ఏంటి? Akkineni Akhilతో 8 ఏళ్ల క్రితం ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లిని రద్దు చేసుకున్న శ్రియా భూపాల్ ఇప్పుడేం చేస్తోంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా akkineni akhil గురించి మాట్లాడుకుందాం. Akkineni Akhilకు ఇప్పుడు సరిగ్గా 30 ఏళ్ల వయసు. 1994 సంవత్సరం ఏప్రిల్ 8వ తారీఖున akhil జన్మించాడు. Akkineni Akhilకు అన్నిట్లోనూ తొందరెక్కువే అన్నది ఆయన అభిమానులు ప్రేమగా అనుకునే మాట. 1994 సంవత్సరంలో జన్మించిన akhil ఏడాది వయసులోనే సిసింద్రి సినిమాలో తనకు తెలియకుండానే అద్భుతంగా నటించి ఆ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఆ తర్వాత చాలా గ్యాప్ తీసుకుని 20 ఏళ్ల వయసులోనే 2014 సంవత్సరంలో మనం సినిమాలో క్లైమాక్స్లో మెరుపులా వచ్చి తెలుగు సినీ ప్రేక్షకులకు షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత ఏడాది 2015 సంవత్సరంలో akhil అంటూ తన పేరుతోనే ఓ సినిమాను తీసి అభిమానులకే షాక్ ఇచ్చాడు. ఆ తర్వాత వరుసగా సినిమాలు తీస్తూ ఉన్నాడు, కానీ పెద్దగా ప్రయోజనం మాత్రం కనిపించడం లేదు. 2014లో akhil సినీ ఎంట్రీ ఇచ్చాడు కదా, అంటే నేటికి సరిగ్గా 10 ఏళ్ళు అన్నమాట. Akhil cinema, hello cinema, mister Majnu, most eligible bachelor, మొన్నే మధ్య వచ్చిన ఏజెంట్, ఇలా మొత్తం మీద akhil హీరోగా 5 సినిమాలు వస్తే చెప్పుకోదగ్గ హిట్ కొట్టిన ఒక సినిమా ఒక్కటి కూడా లేదు. కాస్తో కూస్తో హలో సినిమా పర్లేదు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కూడా పర్లేదు, అంతే, మిగిలినవన్నీ ఫ్లాపే. అయితే 2023 సంవత్సరంలో వచ్చిన ఏజెంట్ సినిమా ఇచ్చిన షాక్తో Akhilలో అంతర్మదనం మొదలైంది. ఓ గట్టి హిట్ కొట్టే సినిమా కథతోనే మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాడు. వరుసగా కథలను వింటూ మంచి కథ కోసం ప్రయత్నిస్తూ ఆ పనుల్లోనే ఉండిపోయి ఉంటాడని ఫ్యాన్స్ అంతా అనుకుంటుంటే సడన్గా ఎవరూ ఊహించిన షాక్ ఇచ్చాడు. akkineni akhil త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు, Zainab Ravdjeeని కోడలుగా మా ఇంట్లోకి అడుగు పెడుతోంది, మాకెంతో సంతోషంగా ఉందంటూ అక్కినేని నాగార్జున చేసిన ఒకే ఒక ట్వీట్తో అక్కినేని అభిమానులే కాదు సగటు సినీ ప్రేక్షకులు అంతా ఉలిక్కిపడ్డారు. ఓవైపు అక్కినేని నాగచైతన్య పెళ్లి పనులు జరుగుతూ ఉంటే సడన్గా akhil ఇచ్చిన ట్విస్ట్తో ఫ్యాన్స్కు మతిపోయినంత పడింది.
అంతేకాదుండి, ఈ Zainab Ravdjee ఎవరో, ఆమె Background ఏంటో తెలుసుకోవడానికి కూడా ఫ్యాన్స్ నానా తంటాలు పడుతున్నారు. అయితే ఆమె గురించిన వివరాలను తర్వాత చెప్పుకుందాం. కానీ ముందుగా akhil జీవితంలో జరిగిన ఓ సాడ్ ఇన్సిడెంట్ గురించి తప్పకుండా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అల్లు అర్జున్ హీరోగా నటించిన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో ఓ సీన్ ఉంటుంది. ఆ సినిమాలోనూ హీరోతో ఓ అమ్మాయికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది. అనుకోకుండా హీరో తండ్రి చనిపోవటం, ఆస్తిపాస్తులు కోల్పోవాల్సిన పరిస్థితి రావడంతో ఆ ఎంగేజ్మెంట్ రద్దయిపోతుంది. ఆ తర్వాత వచ్చే సినిమాలో అల్లు అర్జున్ ఓ డైలాగ్ చెప్తాడు, ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ అయిపోయిందో తెలియదు, మా నాన్న లేకపోతే నేను జీరోనా అంటూ బాధపడుతూ ఉంటాడు. సేమ్ టు సేమ్ అదే సీన్ ఇటు akkineni akhil జీవితంలోనూ రిపీట్ అయింది. కారణం ఏమిటో కూడా చెప్పకుండా akkineni Akhilతో జరిగిన ఎంగేజ్మెంట్ను రద్దు చేసుకున్నారు. 2016వ సంవత్సరం డిసెంబర్ నెలలో Akhilకు ప్రముఖ వ్యాపారవేత్త జీవి కృష్ణారెడ్డి కూతురు శ్రియా భూపాల్కు ఘనంగా ఎంగేజ్మెంట్ జరిగింది. సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, బంధువులు, స్నేహితులు అంతా హాజరయ్యి అంగరంగ వైభవంగా ఆ నిశ్చితార్థ వేడుక జరిగింది. 2017 సంవత్సరంలో పెళ్లి జరుగుతుందని కూడా అక్కినేని కుటుంబం నుంచి ఓ ప్రకటన వచ్చింది. అయితే ఎంగేజ్మెంట్ అయిపోయి చాన్నాళ్ళైనా పెళ్లి ఊసి మాత్రం బయటకు రాలేదు. చివరకు ఆ ఎంగేజ్మెంట్ రద్దయిపోయిందన్న వార్త మాత్రం అందరికీ తెలిసిపోయింది. అలా రద్దు చేసుకున్నది కూడా అమ్మాయి తరపు వాళ్లేనని తెలిసి అక్కినేని అభిమానులు మరింతగా విస్తుపోయారు. ఎంగేజ్మెంట్ తర్వాత Akhilకు శ్రియా భూపాల్కు పెద్ద గొడవ జరిగిందని, ఇప్పుడే ఎలా ఉంటే పెళ్లి తర్వాత ఇంకెలా ఉంటాడో అంటూ శ్రియా భూపాల్ భయపడిపోయి కుటుంబ సభ్యుల మీద ఒత్తిడిని తెచ్చి పెళ్లిని రద్దు చేయించిందంటూ వార్తలు షికార్లు చేశాయి. అవి ఎంత మాత్రం నిజమో ఎవ్వరికీ తెలియదు. మొత్తానికి అలా శ్రియా భూపాల్తో జరగాల్సిన పెళ్లి రద్దయిపోయింది. ఆ డిప్రెషన్లో akhil కొన్నాళ్ల పాటు ఉండిపోయాడు. ఆ డిప్రెషన్ ప్రభావం అతను ఎంచుకున్న సినిమా స్క్రిప్టుల మీద కూడా పడిందనుకోండి, అది వేరే సంగతి. అయితే చాలామందికి ఓ డౌట్ అయితే ఉంది, Akhilతో 8 ఏళ్ల క్రితం జరిగిన ఎంగేజ్మెంట్ను రద్దు చేసుకున్న శ్రియా భూపాల్ ఇప్పుడేం చేస్తుంది, ఎక్కడ ఉంది అన్న అనుమానాలు అయితే ఖచ్చితంగా వస్తాయి కదా. ఆమె ఎక్కడికి పోలేదు, విదేశాలకు కూడా వెళ్ళిపోలేదు. చక్కగా పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తోంది. ఎస్, మీరు విన్నది నిజమే. 2016 సంవత్సరంలో డిసెంబర్ నెలలో Akhilతో శ్రియా భూపాల్కు జరిగిన ఎంగేజ్మెంట్ రద్దయింది కదా. ఆ తర్వాత ఏడాదిన్నర తర్వాత అంటే 2018 సంవత్సరం జూలై నెల 6వ తారీఖున హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో అంగరంగ వైభవంగా శ్రియా భూపాల్ పెళ్లి జరిగింది. వరుడు పేరు అనిందిత్. ఈ అనిందిత్ ఎవరో కాదుండై, Apollo hospitals chairman Pratap C Reddy మనవడే ఈ అనిందిత్. చేవెళ్ల ఎంపీ విశ్వేశ్వరరెడ్డి కొడుకే ఈ అనిందిత్ రెడ్డి. అంతేకాదుండోయ్, అపోలో హాస్పిటల్స్ అనగానే రామ్ చరణ్ భార్య ఉపాసన గారి పేరు కూడా గుర్తుకొస్తుంది కదా. మీ అనుమానం కరెక్టే. ఉపాసన గారికి ఈ అనిందిత్కు రిలేషన్ ఉంది. ఇద్దరిది ఒకే కుటుంబం. ఉపాసన గారి తల్లి శోభన, అనిందిత్ గారి తల్లి సంగీత, ఇద్దరు సొంత అక్కా చెల్లెలు. ఇలా వరుసకు ఉపాసన, అనిందిత్ అక్కా తమ్ముళ్ళు అవుతారన్నమాట. అందుకే శ్రియా భూపాల్, అనిందిత్ బిడ్డల పెళ్లిలో రామ్ చరణ్, ఉపాసన దంపతులు కూడా సందడి చేశారు. ప్రస్తుతం ఈ జంట హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తుంది. ఇది akkineni akhil జీవితంలో జరిగిన చేదు ఘటన తాలూకా గతం. కట్ చేస్తే ఆ బాధల్లో ఉన్న సమయంలోనే Akhilకు కొత్త అలవాట్లు ఏర్పడ్డాయి. వాటిలో ఒకటే హార్స్ రైడింగ్. హార్స్ రైడింగ్ నేర్చుకున్న టైంలోనే అక్కడే Zainab Ravdjee పరిచయం అయిపోయింది. ఆ పరిచయం కాస్త మొదట స్నేహంగా మారింది. ఆ తర్వాత అది కాస్త ప్రేమగా మారడానికి ఎంతో కాలం పట్టలేదు. అయితే ఆల్రెడీ ఒకసారి పెళ్లి విషయంలో చాలా దెబ్బతిని ఉన్న akkineni akhil పెళ్లి విషయంలో ఈసారి తొందరపడదలుచుకోలేదు. ముందు కొన్నాళ్ల పాటు ట్రావెల్ చేద్దాం, ఇద్దరి అభిప్రాయాలు కలిసిన తర్వాతే ఇద్దరం కలిసి హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తామని నమ్మకం కుదిరిన తర్వాతే పెళ్లి చేసుకుందామని akhil ప్రపోజల్ పెడితే Zainab Ravdjee సంతోషంగా ఒప్పుకుంది. అలా 2018 సంవత్సరం నుంచి వీరిద్దరు ప్రేమలో ట్రావెల్ చేస్తున్నారు. 6 ఏళ్లుగా వీరిద్దరి వ్యవహారాన్ని గమనించిన అక్కినేని నాగార్జున ఏమాత్రం తొందరపడలేదు. akhil తనంతట తానే వచ్చి అసలు విషయం చెప్పేదాకా వేచి చూశారు. ఆమె ఎవరు ఏమిటి అన్న వివరాలు ఆల్రెడీ నాగార్జునకు తెలుసు కాబట్టి పెళ్లికి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అయితే Zainab Ravdjee ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా, అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న విషయాల గురించి ఆసక్తి ఉండటం కామనే కదా. మీడియా సంస్థలన్నీ ఒకే పదాలను పట్టి పట్టి రాస్తూ ఉన్నాయి. జైనాబ్ థియేటర్ ఆర్టిస్ట్ అట, చిత్రలేఖనం కూడా ఆమెకు వచ్చాట, పెయింటింగ్స్ను అద్భుతంగా గీస్తుందట. లండన్, దుబాయ్ వంటి దేశాల్లో కూడా ఆమె ఎగ్జిబిషన్స్ను నిర్వహించిందంటూ వార్తల్లో రాస్తున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఆమె పని అదొక్కటే కాదు, తండ్రి వ్యాపార బాధ్యతలను కూడా ఆమె చూసుకుంటున్నారన్న విషయాన్ని మాత్రం ఎవరూ చెప్పడం లేదు. జైనాబ్కు ఓ అన్నయ్య కూడా ఉన్నాడు. అతని పేరు Zain Ravdjee. ZR renewable energy private limited కంపెనీకి అతనే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ కూడా. వాస్తవానికి సినీ ఇండస్ట్రీలో అక్కినేని ఫ్యామిలీకి ఎంత పెద్ద పేరుందో బిజినెస్ టైకూన్గా Zainab Ravdjee తండ్రికి కూడా అంతే పేరుంది. Zainab Ravdjee తండ్రి పేరు జుల్ఫీ రవ్జీ. ఆయనకు వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులున్నాయి. ఏపీ, తెలంగాణ, ముంబై, చెన్నై, ఢిల్లీ ఇలా భారత్లోని సిటీలోనే కాకుండా దుబాయ్, కువైట్, ఒమాన్, సౌదీ అంటూ గల్ఫ్ దేశాల్లోనూ ఆయనకు వ్యాపారాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా ఆయనకు చాలా ఉన్నాయి. అంతేకాదండి, చాలామందికి తెలియని విషయం ఏంటంటే సినిమా వాళ్ళతోనూ ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. గతంలో ఆయనకు హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఓడియన్ థియేటర్ ఉండేది. అది ఇప్పుడు మల్టీప్లెక్స్గా మారిపోయిందనుకోండి. దాని వారసురాలు Zainab రవ్జీనే. థియేటర్ ఓనర్గా ఉన్న ఆయనకు ఎన్నో ఏళ్ల నుంచి సినిమా వాళ్ళతోనూ పరిచయాలున్నాయి. ఈ క్రమంలోనే నాగార్జునతో సత్సంబంధాలు ఏర్పడ్డాయి. akhilకు కాబోయే మామ జుల్ఫీ రవ్జీకి రాజకీయంగానూ బాగా పలుకుబడి ఉంది. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో జుల్ఫీ రవ్జీకి ఎవరికీ అంతు చిక్కని బంధం ఉంది. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులున్న జుల్ఫీ రవ్జీని జగన్ తన సలహాదారుగా నియమించుకున్నారు. అందులో వింతమింది అంటారేమో, జుల్ఫీ రవ్జీ భారత్లో ఉండేదే తక్కువ, ఎక్కువగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లోనే ఉంటూ ఉంటారు. అలాంటి వ్యక్తిని జగన్ తన సలహాదారుగా నియమించుకోవాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వం తరపు నుంచి ఓ కారు, ల్యాప్టాప్, 3 లక్షల విలువ చేసే ఫర్నిచర్, 1.5 లక్షల విలువ చేసే కిచెన్ సామాగ్రి, మంత్రులకు ఇచ్చే మెడికల్ రీయింబర్స్మెంట్ సహా అన్ని ఇతర సౌలభ్యాలు, ఓ ప్రైవేట్ సెక్రటరీ, మరో అదనపు ప్రైవేట్ సెక్రటరీ, ఓ పర్సనల్ అసిస్టెంట్, ఓ జమేదార్.
3 మొబైల్ కనెక్షన్లు. ఇలా చెప్పుకుంటూ పోతే గల్ఫ్ దేశాల్లోనే ఉండే జుల్ఫీ రవ్జీకి క్యాబినెట్ ర్యాంకు హోదాను కల్పించి మరీ జగన్ సర్కారు సకల మర్యాదలు చేసింది. వాస్తవానికి ఆయన ఎవరో కూడా ఏపీ జనాలకు ఇప్పటి వరకు తెలియదు. హైదరాబాద్కు చెందిన ఆయన వల్ల, గల్ఫ్ దేశాల్లో వ్యాపారాలు చేసే ఆయన వల్ల జగన్కు కలిగే రాజకీయ లబ్ధి శూన్యం. వైఎస్ కుటుంబ సభ్యుడు కాదు, ఆ పార్టీ మనిషి కూడా కాదు, అసలు ఏపీ వ్యక్తే కాదు. అయినా కూడా ఏరి కోరి మరీ ఈ జుల్ఫీ రవ్జీకి జగన్ క్యాబినెట్ ర్యాంకును కేటాయించడం వెనుక కథేంటో మాత్రం వైసీపీ నేతలకు అప్పట్లో అంతుపట్టలేదు. మిడిల్ ఈస్ట్ దేశాల్లో వ్యాపారాలు చేస్తున్న జుల్ఫీ రవ్జీకి ఏపీ సర్కారు క్యాబినెట్ హోదాను కల్పించి సకల మర్యాదలు ఎందుకు చేస్తుందో కూడా ఎవరికీ తెలియదు. ఆ రహస్యం ఏమిటన్నది ఒక్క జగన్ గారికే తెలిసేమో. ఆ విషయాన్ని పక్కన పెడితే akhil Zainab ప్రేమించుకున్నారన్న విషయం ఇరు కుటుంబాలకు తెలియడంతో వారిద్దరి పెళ్లికి వెంటనే గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. ఓ మంచి రోజు చూసుకుని పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుందాం, కానీ ముందైతే ఎంగేజ్మెంట్ చేసుకుందామని అంతా అనుకోవడంతో అత్యంత రహస్యంగా నవంబర్ 26వ తారీఖున akhil జైనాబ్ల ఎంగేజ్మెంట్ జరిగింది. అన్నట్టు ఓ విషయం చెప్పడం మర్చిపోయానుండోయ్, akhilకు అక్షరాల 30 ఏళ్ల వయసు కదా, మరి జైనాబ్కు ఎన్నేళ్ల వయసు తెలుసా? అక్షరాల 39 ఏళ్ల వయసు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. తనకంటే వయసులో 9 ఏళ్లు పెద్దదైన జైనాబ్ను akhil పెళ్లి చేసుకోబోతున్నాడు. ప్రేమకు వయసుతో సంబంధం లేదని akhil మరోసారి నిరూపించాడనమాట. ఇదండి akkineni Akhil పెళ్లి చేసుకోబోతున్న Zainab Ravdjee ఫ్యామిలీ డీటెయిల్స్. ఆమె తండ్రి ఎవరు, akhilతో ఎలా పరిచయం ఏర్పడింది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.